Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట. ప్రెసెంట్ అయితే మనం ఢిల్లీ ప్రగతి మైదానంలో అయితే ఉన్నామండి. సో Bharat Mobility ఈవెంట్కి అయితే వచ్చామన్నమాట. global expo 2024 ఈవెంట్కి అయితే వచ్చాం. సో ఇక్కడైతే 50కి పైగా దేశాల నుంచి 600 పైగా ఆటోమొబైల్ కంపెనీలు అయితే వారి వారి వెహికల్స్ని అయితే ప్రజెంట్ చేసిన 2024లో రాబోయేటటువంటి వెహికల్స్, వచ్చినటువంటి వెహికల్స్ని ప్రజెంట్ అయితే చేశాను అనమాట. సో ఇక్కడైతే మనం టాటా మోటార్స్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. టాటా మోటార్ కమర్షియల్ వెహికల్ సంబంధించినటువంటి వీడియోస్ అయితే షూట్ చేశాను అనమాట. ప్రజెంట్ అయితే మనం టాటా మోటార్స్ ప్రైవేట్ వెహికల్స్ ఏవైతే ఉంటాయో, కార్స్ ఏవైతే ఉంటాయో, సో అవి 2024లో ఏవేవైతే వస్తాయో వాటన్నింటిని చూపించడానికి మీకైతే తీసుకొని వెళ్తారండి. ఇక్కడైతే టాటా ఈవీ అని చెప్పేసి అయితే రాస్తుంది కదా, టాటాలో వచ్చినటువంటి ఎలక్ట్రిక్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అయితే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. సో ప్రజెంట్ అయితే ఇదిగోండి టాటా హ్యారియర్ ఈవీ అనమాట ఇది. So Tata Harrier EV, sorry, so ఇదైతే సైడ్ ప్రొఫైల్ నుంచి ఈ విధంగా ఉంది. 2024లో రాబోయేటటువంటి వెహికల్గా దీన్ని అయితే చెప్పుకోవచ్చు, టాటా హ్యారియర్ ఈవీ. బ్యాక్ ప్రొఫైల్ నుంచి అయితే చూపిస్తాను నేను మీకు. సో బ్యాక్ సైడ్ అయితే చూసారు కదా, హ్యారియర్ ఈవీ అని చెప్పేసి బ్యాడ్జింగ్ అయితే ఉంది. కనెక్టింగ్ టైల్ ల్యాంప్ అయితే ఉందన్నమాట, బాగుంది. సో బ్యాక్ సైడ్ నుంచి కూడా చూడడానికి అయితే మాత్రం చాలా ప్రీమియం అయితే ఉంది. హ్యారియర్ అనేటప్పటికే ప్రీమియం కార్ సెగ్మెంట్లోనికి అయితే వస్తుంది కదా ఎస్యూవి. సో ఈ కార్ అయితే చూడండి, వీల్స్ కూడా మనకి ఏరోడైనమిక్ వీల్స్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. సో సైడ్ కూడా మనకి ఈవీ బ్యాడ్జింగ్ అయితే ఉంది. సో ఈ వెహికల్ షోరూమ్కి వస్తే మనం డీటెయిల్ రివ్యూ అయితే చేద్దామండి. సో ఫ్రంట్ సైడ్ కూడా మనకి కనెక్టింగ్ డిఆర్ఎల్ అయితే ఫ్రంట్ అంతా కూడా రన్ అయింది, Tata badging. So Harrier EV front grill అయితే మాత్రం చాలా బాగుందన్నమాట, గ్రిల్ డిజైన్ చూసారు కదా. దాని తర్వాత ఇంకా ఇది పంచ్ ఈవీ అండి. సో టాటా పంచ్ ఈవీ కూడా మనకి ఫ్రంట్ సైడ్ అయితే కనెక్టింగ్ డిఆర్ఎల్ అయితే ఇచ్చారనమాట. ఫ్రంట్ సైడ్ ఛార్జింగ్ పోర్ట్ అయితే ఉంటుంది. దాని తర్వాత క్రింద అంతా కూడా మనకి చూసారు కదా, సో గ్యాప్ అయితే వచ్చిందన్నమాట. దీంట్లో లోపల అయితే మనకి కంప్లీట్ IP67 కేసింగ్తో కూడినటువంటి లిథియం అయన్ బ్యాటరీస్ అయితే యూస్ చేశారు. ఆల్ వెదర్ ప్రొటెక్షన్ అయితే ఉంటుందన్నమాట. మూవింగ్ పార్ట్స్ అనేవి కూడా ఆల్ వెదర్ ప్రొటెక్షన్ అయితే ఉంటుందండి. దాని తర్వాత వీల్స్ అన్ని కూడా కంప్లీట్ ఏరోడైనమిక్ అయితే ఇచ్చారనమాట. సో పంచ్ ఈవీలో మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి డిస్క్ బ్రేక్లు అయితే ఆఫర్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ సైడ్ అయితే మనకి ఈవీ అని చెప్తుంది. ఇది వైట్ ప్లస్ కింద బ్లాక్ క్లాడింగ్ అయితే చూసారు కదా, ఇది మనం ఒక ఎస్యూవి పర్పస్లో అయితే యూస్ చేసుకోవచ్చు ఇది. సో బ్యాక్ సైడ్ నుంచి టైల్ ల్యాంప్ అయితే చూడండి. దాని తర్వాత పంచ్ ఈవీ బ్యాడ్జింగ్ అయితే ఉందండి. దాని తర్వాత defogger lines, high mount stop lamp ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. బ్యాక్ సైడ్ అయితే మనకి కనెక్టింగ్ డీటెయిల్స్ ఎక్కడ కనిపించట్లేదు. సో పార్కింగ్ సెన్సార్స్ అయితే మనకి ఇక్కడ రెండు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇది పంచ్ ఈవీ సైడ్ ప్రొఫైల్ నుంచి ఫ్రంట్ నుంచి చూడడానికి. ఎంతమందికి పంచ్ ఈవీ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. సో ఫ్రంట్ సైడ్ కూడా మనకి కెమెరా అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. 360 కెమెరా అయితే వచ్చింది. బ్లైండ్ స్పాట్ కొలిజన్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో మనకి ORVM ఏదైతే ఉందో ORVMలో కూడా మనకి సో కెమెరాస్ అయితే ORVMలో కూడా కెమెరా అయితే ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత ఇక్కడ Nexon EV. So Nexon EV dark edition అనమాట. ఇది కంప్లీట్ బ్లాక్ అయితే వచ్చింది, చాలా బాగుందన్నమాట. బ్లాక్ ప్యాంథర్ లాగా అయితే ఉందన్నమాట. ఫ్రంట్ సైడ్ నుంచి కనెక్టింగ్ DRL అయితే నెక్సాన్ ఈవీలో కూడా ఇచ్చారు మనకి. ఫ్రంట్ సైడ్ కూడా మనకి పార్కింగ్ సెన్సార్స్ అయితే ఇవ్వడం జరిగింది. కెమెరా కూడా ఫ్రంట్ సైడ్ అయితే ఉందండి. దాని తర్వాత ఫ్రంట్ గ్రిల్ అయితే చూసారు కదా, ఇది కంప్లీట్ లిక్విడ్ కూలింగ్ మోటార్ అయితే దీంట్లో లోపల ఉంటుంది. దాని తర్వాత ఛార్జింగ్ పోర్ట్ అయితే బ్యాక్ సైడ్ ఇదిగోండి, ఇక్కడైతే ఛార్జింగ్ పోర్ట్ అయితే ఉందండి మనకి. ఇది సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే నెక్సాన్ ఈవీ చూడడానికి అయితే విధంగా ఉంది. నెక్సాన్ ఈవీ కూడా మనకి ఫ్రంట్ బ్యాక్ అయితే మనకి డిస్క్ బ్రేక్లు అయితే ఆఫర్ చేయడం జరిగింది. అలాయ్ వీల్స్ డిజైన్ అయితే చూసారు కదా. సో పంచ్కి నెక్సాన్కి అలాయ్ వీల్ డిజైన్ అయితే చేంజ్ ఉంది. దాని తర్వాత నెక్సాన్ ఈవీ బ్యాక్ ప్రొఫైల్ నుంచి ఏ విధంగా ఉందో నేను మీకైతే చూపిస్తాను. దాని తర్వాత పంచ్ ఈవీలో ఇది ఒక కలర్ బాగుంది, చాలా ప్రీమియం అయితే ఉంది. కలర్ చాలా ప్రీమియం అయితే ఉందన్నమాట. సో లోపలంతా కూడా మనకి వైట్ సీట్ వైట్ డాష్, అలాగే leather wrapped white steering cover, అలాగే మనకి సీట్ కవర్ కూడా వైట్ అయితే ఇచ్చారనమాట. పంచ్ ఈవీ అని చెప్పేసి రాసి ఉంది బ్యాక్ సైడ్ నుంచి. సో నెక్సాన్ ఈవీ బ్యాక్ సైడ్ నుంచి అయితే చూడడానికి ఈ విధంగా ఉందండి. సో నెక్సాన్ ఈవీ బ్యాక్ సైడ్ కూడా మనకి కెమెరా అయితే కనిపిస్తుంది, చూసారు కదా. కంప్లీట్ 360 కెమెరా అయితే ఇచ్చారనమాట దీనికి. మిర్రర్స్ మీద కూడా మనకి ORVMs మీద కూడా మనకి కెమెరా అయితే కనిపిస్తూ ఉంది. దీని లోపల చాలా మంచి సేఫ్టీ ఫీచర్స్ అయితే వస్తాయి. 5 స్టార్ సేఫ్టీ రేటెడ్ కార్గా అయితే మనం దీన్ని చెప్పుకోవచ్చు. నెక్సాన్ ఇప్పుడు మనకి పెట్రోల్ వెహికల్, డీజిల్ వెహికల్ ఏదైతే ఉందో అదే బాడీ మనకి నెక్సాన్ ఈవీలో కూడా వస్తుందన్నమాట. దీంట్లో మనకి AC charging ఉంటుంది, అలాగే DC fast charging support కూడా చేస్తుంది అనమాట. పంచ్ ఈవీ కూడా సేమ్ అంతేనండి. దాని తర్వాత ఆల్ట్రోజ్ 2024లో వచ్చినటువంటి ఆల్ట్రోజ్ అండి ఇది. సో ఆల్ట్రోజ్ రేసర్ వేరియంట్ అనమాట ఇది. సో బ్లాక్ ప్లస్ ఆరెంజ్ ట్రీట్మెంట్తో భలే ఉంది కార్ ఇది. సో ఆల్ట్రోజ్ అయితే మనకి అలాయ్ వీల్స్ డిజైన్ అయితే చూసారు కదా, చాలా బాగున్నాయండి. దాని తర్వాత దీంట్లో అయితే మనకి బ్యాక్ సైడ్ డ్రమ్ బ్రేక్స్ అయితే వచ్చిందనమాట. ఫ్రంట్ సైడ్ అయితే డిస్క్ బ్రేక్లు రావడం జరిగింది. సో ఆరెంజ్ ప్లస్ బ్లాక్ ట్రీట్మెంట్తో రేసర్ ఎడిషన్ ఇది, ఆల్ట్రోజ్ రేసర్ ఎడిషన్ చాలా బాగుంది. ఇది కూడా మనకి 5 స్టార్ సేఫ్టీ రేటెడ్ కార్కి అయితే మనం చెప్పుకోవచ్చు. దాని తర్వాత బ్యాక్ సైడ్ మనకి ఇది టాప్ ఎండ్ కారు, ఇక్కడ పెట్టినటువంటి టాప్ ఎండ్ కార్లేనండి. దాని తర్వాత ఇదిగోండి సైడ్ ప్రొఫైల్ నుంచి ఈ విధంగా ఉందన్నమాట. డోర్ దగ్గర రిక్వెస్ట్ సెన్సార్స్ ఇవన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. దాని తర్వాత 360 దీంట్లో కూడా ఇచ్చారండి. సో బ్లైండ్ స్పాట్ మానిటరింగ్ కోసం అని చెప్పేసి ఇక్కడైతే మనకి కెమెరాస్ అయితే కనిపిస్తున్నాయి. 360 కెమెరా సెటప్ అయితే ఉంటుందన్నమాట. ఆల్ట్రోజ్లో కూడా మనకి ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే ఇంకా ఈ విధంగా అయితే ఉందన్నమాట రేసర్ ఎడిషన్. సో ఫ్రంట్ అయితే రెండు స్ట్రైప్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రంట్ కూడా మనకి కెమెరా అయితే వచ్చిందన్నమాట. టాటా లోగో అయితే లోగో కింద కెమెరా అయితే ఫ్రంట్ సైడ్ కూడా ఇవ్వడం జరిగిందండి.
దాని తర్వాత ఇది నెక్సాన్ సిఎన్జి అండి. సో నెక్సాన్ సిఎన్జి అయితే చూసారు కదా, వాష్ అండ్ బ్లూ కలర్ అయితే మనకి ఎక్కడైతే ఉందండి. దాని తర్వాత ఇది 2024లో రాబోయేటటువంటి కార్గా చెప్పుకోవచ్చు. సో అలాయ్ వీల్స్ కూడా మనకి అలాయ్ వీల్ డిజైన్ కూడా చూసారు కదా. సో నెక్సాన్లో మనకి బ్యాక్ సైడ్ అయితే మనకి నెక్సాన్ సిఎన్జిలో బ్యాక్ సైడ్ అయితే డ్రమ్ బ్రేక్స్ ఇచ్చినారు. ఫ్రంట్ సైడ్ అయితే మనకి డిస్క్ బ్రేక్లు అయితే ఆఫర్ చేయడం జరిగింది. సో ఇక్కడైతే మనకి కనెక్టింగ్ డిఆర్ఎల్ అయితే లేదు దీంట్లో లోపల అయితే. సో డిఆర్ఎల్ లైట్ డిజైన్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. దాని తర్వాత ఇక్కడైతే చూసారు కదా, సో ఫ్రంట్ సైడ్ నెక్సాన్ ఏదైతే ఫేస్ లిఫ్ట్ ఉందో సేమ్ అదే ఫేస్ లిఫ్ట్ ఇది. సో అది అక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, ఫ్రంట్ టైర్లకు గాలి తగిలేలా ఇదంతా కూడా సెటప్ అయితే ఉంటుందన్నమాట. ఫ్రంట్ బంపర్ ఇదంతా కూడా మార్చారు, ఫేస్ లిఫ్ట్ వేరియంట్ ఏదైతే ఉందో అలాగనమాట. సో దాని తర్వాత ఇది టాటా సఫారీ. సో టాటా సఫారీ చాలామంది ఫేవరెట్ ఎస్యూవీ అని అయితే చెప్పుకోవచ్చు. టాటా సఫారీలో డార్క్ ఎడిషన్ అనమాట. బ్యాక్ సైడ్ మనకి కనెక్టింగ్ టైల్ లైట్ అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ కెమెరా ఉంది. దాని డీఫాగ్ లైన్స్ ఇవన్నీ స్పాయిలర్ కూడా మనకైతే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత బ్యాక్ సైడ్ మనకి డిస్క్ బ్రేక్లు అయితే వచ్చినాయి దీంట్లో లోపల. ఫ్రంట్ సైడ్ కూడా మనకి డిస్క్ అయితే వచ్చింది. దాని తర్వాత బ్లాక్ మీద రెడ్ బ్యాడ్జింగ్ అయితే, ఆరెంజ్ బ్యాడ్జింగ్ అయితే సఫారీ బ్యాడ్జింగ్ ఉంది. ఇదిగోండి. సో ఇక్కడ మనకి అలాయ్ వీల్స్ కూడా డిజైన్ అయితే మాత్రం కంప్లీట్ టోటల్ బ్లాక్లో అయితే వచ్చిందన్నమాట. లోపల ఆరెంజ్ కలర్ సీట్ కవర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రంట్ సైడ్ కూడా మనకి కనెక్టింగ్ డిఆర్ఎల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా మనకి 360 కెమెరాతో అయితే వస్తుందండి. ఫ్రంట్ బ్యాక్ సైడ్ కెమెరా అయితే వస్తుంది. దాని తర్వాత ఇది ఫ్రంట్ సైడ్ కూడా మనకి పార్కింగ్ సెన్సార్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. దాని front complete projector head lamp అలాగే ఫాగ్ ల్యాంప్ సెటప్ అయితే ఇచ్చారండి. ఇది సఫారీ. సో టాటా సఫారీ అనేది చూడడానికి అయితే ఈ విధంగా ఉందన్నమాట మెయిన్గా. సో ఈ కార్ గురించి అయితే చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు, Tata Curvv. So Tata Curvv అనేది ఇదైతే ఒక కూపే ఎస్యూవి కార్ డిజైన్ అండి. చూసారు కదా, సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే ఈ విధంగా ఉంది. కంప్లీట్ మనకి డోర్ మీద అయితే లోపల ఇంటిగ్రేట్ అయినటువంటి డోర్ హ్యాండిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. విత్ రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వచ్చిందనమాట. దాని తర్వాత ఇది సైడ్ ప్రొఫైల్ నుంచి చూసారు కదా, కంప్లీట్ అలాయ్ వీల్ సెటప్ అయితే వచ్చింది. బ్యాక్ ఫ్రంట్ కూడా మనకి డిస్క్ బ్రేక్లు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సైడ్ వీల్ ఆర్చ్ అలాగే సైడ్ క్లాడింగ్ ఏదైతే ఉందో అది కంప్లీట్ పియానో బ్లాక్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. ఇది ఎక్కడ కూడా మనకి మ్యాట్ బ్లాక్ అయితే కనిపించట్లేదు. So complete orange plus piano black ఫినిషింగ్తో కూడినటువంటి టెక్స్చర్ అయితే దీని మీద ఇవ్వడం జరిగింది. ఫ్రంట్ సైడ్ ఫ్రంట్ గ్రిల్ డిజైన్ అయితే మాత్రం చాలా బాగుందండి. సో ఫ్రంట్ బంపర్ అయితే చూసారు చాలా అట్రాక్టివ్గా అయితే ఉందన్నమాట. ఇక్కడ మనకి లాంగ్ రైడ్స్ వెళ్ళేటప్పుడు టైర్లు గాలి తగిలేలా అక్కడ గ్యాప్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్రంట్ టాటా లోగో అయితే ఉందన్నమాట. కంప్లీట్ కనెక్టింగ్ డిఆర్ఎల్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మనకి టాటా సఫారీలో ఏదైతే ఫ్రంట్ సెక్షన్ ఉందో సేమ్ అదే సెక్షన్ అయితే నాకు ఇక్కడ కనిపిస్తూ ఉందండి. దాని తర్వాత ఇది కూడా మనకి చూసారు కదా, సైడ్ ప్రొఫైల్ నుంచి అయితే 360 కెమెరా అయితే ఉందండి. సో ఫ్రంట్ కూడా మనకి ఇక్కడ ఒక కెమెరా అయితే ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అక్కడ పైన కూడా సైడ్లు కూడా మనకి కెమెరాస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది టాటా కర్వ్కి సంబంధించినటువంటి షూట్. సో ఇదైతే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయితే ఇదని చెప్పుకోవచ్చండి. అండ్ మెయిన్గా గ్రౌండ్ క్లియరెన్స్ అయితే చూడండి, చాలా గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంది.
అలాయ్ వీల్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇది రన్నింగ్లో బాగుంటాయి అనమాట. ఇప్పుడు చూడడానికి మీకు ముగ్గులాగా ఉంటుంది కానీ రన్నింగ్లో అయితే చాలా బాగుంటుంది. సో బ్యాక్ సైడ్ డిఫ్యూజర్ కూడా మనకి చాలా హైట్లో అయితే ఉంది. దాని తర్వాత బ్యాక్ సైడ్ కూడా మనకి కనెక్టింగ్ టైల్ ల్యాంప్ అయితే దీని లోపల ఇవ్వడం జరిగిందండి. So complete connecting tail lamp అయితే ఇచ్చారు. చూసి shark fin antenna ఇచ్చారు. దాని తర్వాత కర్వ్ బ్యాడ్జింగ్ అయితే ఇచ్చారు. దాని తర్వాత మనకి వీల్స్ కూడా మంచి సైజ్ వీల్స్ అయితే వచ్చినాయన్నమాట. బ్యాక్ సైడ్ కూడా మనకి అల్యూమినియం ట్రీట్మెంట్ అయితే డిఫ్యూజర్కి ఇవ్వడం జరిగిందండి.
ఇది గైస్ Bharat Mobility ఈవెంట్లో టాటాకి సంబంధించినటువంటి కొత్తగా 2024లో రాబోయేటటువంటి కార్ల గురించి సంబంధించినటువంటి సంథింగ్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ ఎంతవరకు ఉండొచ్చు అనేది నేను గూగుల్ సెర్చ్ చేసి ఎక్స్ షోరూమ్ ప్రైస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, మీరైతే చెక్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నాను. నమస్కారం, thank you.